తీసుకొని వస్తున్నారు. ఇది పూర్తిగా ఖండించదగ్గ విషయం. మిస్టర్ ప్రసాద్, నువ్వు ఇప్పుడు ఏడనో మా తెలియదు, నువ్వు అనంతపూర్లో ఉన్నావా, విజయవాడలో ఉన్నావా, హైదరాబాద్లోనే ఉన్నావా మా తెలియదు. మీరు ఫస్ట్ ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి మా హీరో గారి అమ్మగారికి మీరు బహిర్గతంగా క్షమాపణ చెప్పాల్సిందే. నేను ఒకటి చెప్తున్నా, ఇంకొక చిన్న మాట గుర్తుంచుకో మిస్టర్ ప్రసాద్. అమ్మగారు ఎంత ఎందుకంటే ఎక్కడైనా ఆమెగారిని ఎక్కడైనా ఆమెగారి చూసిన ఆయన ఎక్కడైనా కొడుకుని ఎంత చక్కగా పెంచుకొని మనందరికీ తెలుగు వారికి అందించింది. అలాంటి తల్లిని పట్టుకొని నువ్వు అంత పెద్ద పెద్ద మాటలు ఎట్ట మాట్లాడుతావా నువ్వు? అసలు నీకేం సంబంధం అసలు ఆ కుటుంబంతో? మాట్లాడితే మళ్ళీ నేను నందమూరి వాళ్ళ నారా వాళ్ళకి ఫాలోవర్ అని అంటావు. నువ్వు ఫాలోవర్ అయ్యుండి ఆ ఇంట్లో వాళ్ళని తిట్టుకుంటూ పోతున్నావు నువ్వు. ప్రసాద్, ఈ క్షమాపణ చెప్పండి, లేకపోతే మీకు మా తోటి కన్వీనర్లు వా మీ అందరు ప్రణాళిక చేసుకున్నట్టుగా నీ ఇల్లు ముట్టడించడం అయితే మాత్రం ఖాయం. పార్టీ వారికి కూడా పెద్దలకు ఒక విన్నపం. గతంలో కూడా చాలామంది నాయకులు మా నందమూరి తారక రామారావు గారి గురించి దుర్భాషలు ఆడినా మేము దాన్ని ఎంతో సహించి ఓపికతో మేమేం మాట్లాడకుండా ఉన్నాం. కానీ దీనికి ఒక ఆది, దేనికైనా ఒక ఎండ్ అనేది ఉంటుంది. ఈ విషయానికి ఎండ్ అనేది లేకుండా పోతుంది. మన మన పార్టీలో ఉంటూ మన ఎమ్మెల్యే అయ్యుండి మహిళలకు క్రమశ మహిళలకు ఎంతో గౌరవం ఇచ్చే పార్టీ అని చెప్పుకొని మన దాంట్లోనే ఇలాంటి విషయాలు రిపీట్ అవుతున్నాయి. కాబట్టి ఒకళ్ళపై చర్య తీసుకుంటే ఇది ఇకపై ఎవరు ఎలాంటి వాటికి దుస్సాహసానికి పాల్పడరు అన్న ఒక దీని విషయంతో మీకు దయచేసి మీ అందరికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పార్టీ పెద్దలకి దీనిపై క్రమశిక్షణా చర్య ఇమీడియట్గా ప్రసాద్ గారి పైన తీసుకోవాలని చెప్పి మా నందమూరి తారక రామారావు గారి అభిమానుల తరపున మేము అక్కడ లోకల్ ప్రభుత్వాన్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్రసాద్ మీరు గారు ఇంకోటి గుర్తుంచుకోండి అండి, మీ not only in Andhra, Telangana కాదు, నార్త్లో కాదు, ఒక్కసారి కదిలిందా సైన్యం, ఎన్టీఆర్ సైన్యం పవర్ ఏంటో గతంలో ఒక పదిహేను ఏళ్ల క్రితం అందరికీ తెలుసు. పద్దెనిమిది ఏళ్లకే ఇండస్ట్రీలోకి వచ్చి ఏమేం చేసిండ్రో ఆయన మీకు తెలుసు. ఆయన ఎన్ని కష్ట ఎట్లా ఆయన ఆయన ఎంత మోల్డ్ చేసుకున్నాడో మీకు తెలుసు. మా అభిమానులు కూడా అంతే తయారు చేసిండు. కామ్గున్నాం, let us full stop for everything. దీనికి ఒక ఎండ్ కావాలి అంటే ఐదర్ ఆయన్ని సస్పెండ్ చేయండి, లేదా మా ప్రణాళిక మాకుంది. Thank you. జై ఎన్టీఆర్.
నమస్తే అండి, మేము కర్ణాటక నుంచి వచ్చాము. సారీ, ఒక చిన్న విన్నపం మీకు అందరికీ. ఈ పొద్దు నా పేరు మాణిక్య. ఈ పొద్దు నందమూరి పెద్ద కోడ ఏంటండి, కర్ణాటక బెంగళూరు అండి, బెంగళూరు. ఈ పొద్దు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది రామారావు కుటుంబంలో. దానికోసం జయకృష్ణ వాళ్ళ మిస్సెస్ కోసం రెండు నిమిషాలు మేము మౌనం పాటించి తర్వాత మాట్లాడతామండి. Thank you.
Thank you.